హాయ్ సార్, TRCOMPUTER Kishore Babu అండి. ఇవాళ చెప్పే వీడియోలో ఇప్పుడు power cables, VGA cable, original cables అండి. Original power cable, original VGA cable. ఈ రెండింటిలో డిఫరెన్స్ ఏంటంటే నార్మల్ కేబుల్కి ఈ కేబుల్కి అదేమో లెంత్ తక్కువ ఉంటుంది, 1 మీటర్ ఉంటుంది. ఇది 1.5 2 మీటర్ ఉంది. ఇది విజిఏ కేబుల్ కూడా సేమ్ ఉంటుంది అండి, 2 మీటర్ ఉంటుంది. నార్మల్ కేబుల్ అయితే 1 మీటరు లేకపోతే ఏదో నార్మల్గా ఈ డెలికేట్గా ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ ఇది ఉంది, ఇది ఉంది చూసారా, ఇది ఉండదండి వాళ్ళకి. నార్మల్గా డైరెక్ట్ కేబుల్ వస్తుంది, దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఇదైతే original cable copper pure copper ఉంటుందండి. ఇది నొక్కినా కానీ ఏమి వంగదు. ఇదైతే ఈ పవర్ కేబుల్, ఈ రెండు డిఫరెన్స్. అది నార్మల్ అయితే ఈ కేబుల్స్ ఎక్కడ దొరకవు. డెల్ HP Lenovo cables అండి, డెల్ HP Lenovo. ఈ కేబుల్స్లో మేము 75 rupees each, VGA cable 75, power cable 75 రూపీస్కి సేల్ చేస్తున్నాం. ఇది బల్క్ క్వాంటిటీ అవైలబుల్. మీకు క్వాంటిటీ ఒకటైనా సరే, 1000 అయినా సరే, 2000, 5000, ఎన్ని క్వాంటిటీ, సింగిల్ డిజిట్ కానీ, త్రిబుల్ డిజిట్ కానీ, 4 డిజిట్స్ కానీ, ఇంకా ఇంకా ఎక్కువ పెరిగినా కానీ క్వాంటిటీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే మేము ఈచ్ 75 రూపీస్ సేల్ చేస్తున్నాం. ఇదైతే కావాలంటే ఆర్డర్ అయితే చేస్తాం. ఇది కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇది కేబుల్స్కి, కేబుల్స్ వరకు కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా, మిగతా సిస్టమ్స్కి అయితే కొరియర్ ఛార్జెస్ ఫ్రీ అండి. ఇది all India delivery, all India అన్ని చోట్ల డెలివరీ ఉందండి.